ఇన్స్ట్రక్షన్ చదువుకొని చదువుకొని చేసుకుంటున్నాం అనమాట. కెమెరా ఆఫ్ చేసేసి, అటు కెమెరా ఆఫ్లో ఉంది, చదువుకుంటున్నాము. ఇల్లు పక్కన పడేస్తాం. ఇది ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కోసం అని కెమెరా ఆఫ్ చేసేసి పాజ్లో పెట్టేసి వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. వీళ్ళేమో అందరు చూడండి ఇట్లా కూర్చున్నారు. గులాబ్ జామున్ బిహైండ్ ఆగురా, gulab jamun behind the scenes అనమాట.
Down behind
ఇట్లా ఉంటుంది మా వీడియో షూటింగ్ అనేది. సో ఇప్పుడు ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ కావాలి కదా, అటు కెమెరా పాజ్లో ఉంది, ఇటు వెయిట్ చేస్తా కూర్చున్నాము.
ఎక్కడ ఇస్తారు.
టైం అయినాక అది మళ్ళీ అంటే ఆన్ చేసి ఇది స్టార్ట్ చేస్తాం అనమాట. ఓకే, ఇప్పుడు టైం అయితే అయిపోయింది, ఇది స్టార్ట్ చేద్దాం. ఇది ఆన్ చేయొచ్చు.
ఇది పాజ్ చెప్తున్నావు కాబట్టి ఆన్ చేస్తా.
అయితే ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడైతే మనం గులాబ్ జామున్ చేసుకుందామండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేద్దాము.
ఫస్ట్
ఈ అరచేతిలోనే పెట్టేసి ఈ విధంగా చూడండి, బాగా ఇట్లా రబ్ చేయాలన్నమాట.
గట్టి ఒత్తి రబ్ చేయాలి.
చూడండి, ఇంత కూడా క్రాక్స్ లేకుండా.
ఇలా ఇలా రావద్దు.
ఇది చూడండి, మా యశు చేసి ఈ విధంగా వచ్చింది అనమాట. ఇట్లా వస్తే ఏంటంటే పగిలిపోతాయి. చూడండి, అందరం కలిసి గులాబ్ జామున్ మీద పడ్డాం అనమాట.
ఓకేనా?
కొంచెం చిన్న యశు ఇప్పుడు పాజ్ పెట్టే ఫోన్,
అమ్మ ఎవరికన్నా నీ సిల్వర్ ప్లే బటన్ చేసి ట్వంటీ మిలియన్ లాక్స్తాడు నీ సిల్వర్ బటన్ ప్లే బటన్ అమ్మాయి.
లేకుంటే కట్ చేసి
అరే అంత కష్టపడ్డా కొంచెం కిందికి చేయాలి. కొద్దిసేపు ఇది కూడా పాస్. ట్రైపాడ్లు లేవు మా ఇంట్లో. ఒకటి
దాన్ని అన్నీ చూసిన, అన్ని బయటికి దిగిపోయింది.
పింక్ బకెట్
పరిస్థితి
ఇదే అనమాట. ఇక్కడ కెమెరా పాజ్ పెట్టుకున్నాము దీనికోసం. ఇంకా ఇది మరీ ఎక్కువసేపు చూపించలేదు కాబట్టి ఆ కెమెరా పాజ్లో ఉంది, ఇంకా వేరే ఆన్ చేయలేదు. జరుగు జరుగు జరుగు. ఒక వంట చేయాలంటే, ఒక ఏదైనా రెసిపీ చేయాలంటే ఇంత కష్టపడాలి చూడండి నిజంగా. అది ఎవరికి అర్థమే కాదు, వీడియోని లైకే చేయరు అనుకుంటారు.
ఇది చూసన్నా లైక్ చేస్తారేమో అనుకుంటాను. బా
ఈ వీడియో చూసారా సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము.
ఒకవేళ సపోర్ట్ చూపిస్తే ఇలాంటి వీడియోస్ మరీ తెస్తుంటాను నేను. నా ఫోన్ కాబట్టి ఇది.
శశి షుగర్ ప్యాకెట్ పడిపోతుంది నాన్న, ఆగు. లోటేది
Be there for you.
ఇది షుగర్, ఇప్పుడు షుగర్ పాకం వేసుకుంటున్నానండి నేను. అవుతుందో లేదో అని ఊరికూరికి ఇట్లా చెక్ చేసుకుంటా అనమాట, కనిపిస్తుందా లేదా అనేసి. ఇట్లా నా కష్టాలు ఇట్లా ఉంటాయండి. ఇది కొంచెం షుగర్ వేసినాక బాగా అయితే ఏమవుతుందంటే వాటర్ ఎక్కువ వేసేసామేమో అనుకొని కొంచెం వాటర్ తీసేస్తున్నాం, కానీ దీంట్లో రికార్డ్ చేయము అది.
ఎడిటింగ్లో కట్ చేసేస్తుంది పార్ట్.
నేను ఎగ్జాక్ట్గా ఫోర్ కప్స్ షుగర్ వేసాను అనమాట. దీంతో నాలుగు కప్పులు వేసాను, త్రీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను.
ఇది యూజ్ చేద్దాం.
అదెందుకు ఆఫ్టర్ సీజన్ బిఫోర్ సీన్స్ అని చేస్తున్నాను నేను. సో సపోర్ట్ చేయండి please.
First time so many times.
First time ఇది
You first time మా, మీ సో మెనీ టైమ్స్ మా.
ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా వంటలు చేసుకునేటప్పుడు ఇట్లా నోట్లో వేసుకుంటా ఉంటాం అనమాట. అది అలవాటు, అందరికీ అలవాటు.
మా ఇంగ్లీష్ టీచర్ అరే
ఇట్లా పెట్టేస్తే ఇటు సైడ్కి పెట్టేస్తానండి, అది అయిపో అవుతుంది.
అరే
డాడీ దగ్గర కొంచెం ఆయిల్ వేసుకుంటాను నేను, పాటలు ఆడుతుంది. ఇది ఆయిల్ హీట్ అవుతుంది అంటారు. మన గులాబ్ జాములు ఎంతవరకు వచ్చినాయి చూసొద్దాం పదండి.
Let's go.
చూసారు కదా, ఇట్లా ఆఫ్ చేసుకొని అటు తీసుకెళ్తాను. ఇప్పుడు చూడండి నాకు తీసుకో, ఇట్లా పట్టుకొని పెట్టి వీటిని తీసుకెళ్ళి డీప్ ఫ్రై చేసి మళ్ళీ అటే చూస్తుంది కెమెరా.
అరే
థంబ్నైల్ కోసం మా కష్టాలు అనమాట. ఫోటో థంబ్నైల్ ఫొటోస్ కోసము అటు అటు
జీవితం సార్.
కట్ చేసి చేయాలి మా దీన్ని, కట్ చేసి కట్ చేయాలి.
చూడు ఏంటి చూసారు కదండి మా థంబ్నైల్ ఫోటో కష్టాలు అనమాట. సో ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నాను, పని ఉంది నాకు, పెట్టుకోవాలి ఆయిల్.
అరే మామ మళ్ళీ సరే.